ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పొలిటికల్ హీట్ రాసుకుంటుంది. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ కూడా అభ్యర్థులను ప్రకటించడంతో పాటు ఎన్నికల రణరంగానికి సం సంసిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఏ ఏ పార్టీలు ఆయా వ్యూహాలతోటి ప్రజల్లోకి వెళ్తూ తమ మేనిఫెస్టోలను ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ రాయలసీమ సింహగర్జన పేరుతోటి భారత చైతన్య యువజన పార్టీ కూడా ఎన్నికల సమర శంఖారావం పూరించినటువంటి పరిస్థితి. రాబోయేటటువంటి ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలనే ఏకైక లక్ష్యంతో పార్టీని ఆవిర్భవించినటువంటి భారత చైతన్య యువజన పార్టీ ప్రస్తుతానికి ఒక కొత్త నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ పార్టీ అధినేత bode ramachandra yadav ఇవాళ అనంతపురంలో జరిగినటువంటి రాయలసీమ సింహగర్జన కార్యక్రమంలో ఒక కొత్త ఫార్ములా తెరపైకి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు రాజ్యాధికారాన్ని అనుభవించినటువంటి సామాజిక వర్గాలన్నింటికీ కూడా రాజ్యాధికారం దక్కేందుకు అవసరమైనటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా ఆ రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తమ పార్టీకి కానీ అధికారం కట్టబెట్టినట్లయితే రెండు సంవత్సరాల పాటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి, అలాగే మరొక రెండు సంవత్సరాల పాటు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి, మరొక సంవత్సరం దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మొత్తం ఐదేళ్ల పదవీ కాలాన్ని మూడు సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు కేటాయిస్తామని చెప్పేసి ఆయన చేసినటువంటి ప్రకటన ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే ఆ రాజ్యాధికారం అనుభవించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ఈ మూడు సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో, అంటే కాపు సామాజిక వర్గం కావచ్చు, అంతేకాకుండా దళిత సామాజిక వర్గంతో పాటు బీసీ సామాజిక వర్గానికి రాజ్యాధికారం దక్కనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా ఏర్పడినటువంటి భారత చైతన్య యువజన పార్టీ వాళ్ళందరికీ కూడా రాజ్యాధికారం కట్టబెట్టాలనేటువంటి ఏకైక కృత నిశ్చయంతో ఈ ప్రకటన చేసిందని చెప్పేసి అందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ సాధ్యాసాధ్యాలను కానీ పరిశీలించినట్లయితే ముఖ్యంగా పార్టీ ఆవిర్భవించిందే బీసీ అనేటటువంటి ఒక గొంతుక మీద, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావాలి, రాయితీలు కాదు అనేటువంటి ఒక నినాదం మీద. మరి ఈ నేపథ్యంలోనే భారత చైతన్య యువజన పార్టీ ప్రస్తుతానికి కొత్త ఫార్ములాను తెరపైకి తీసుకురావడం ప్రధాన పార్టీలకు ఒక రకమైనటువంటి గుబులు రేపినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో కుటుంబ పాలన నడుస్తుంది, అంతేకాకుండా రాష్ట్రంలో ఒక సామాజిక వర్గాల చేతిలో మాత్రమే రాజ్యాధికారం ఉంది అని చెప్పేసి ప్రచారం నడుస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి భారత చైతన్య యువజన పార్టీ ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను ఒక మలుపు తిప్పిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మూడు సామాజిక వర్గాలకి ఆ పదవిని పంచుతానని చెప్పేసి ఆయన చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో అది ఆయా సామాజిక వర్గాలు ఒక రకమైనటువంటి రాజకీయ చైతన్యం తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతోంది. ఏదైనప్పటికీ కూడా భారత చైతన్య యువజన పార్టీ అధినేత ramachandra yadav ఇవాళ చేసినటువంటి ఆ ప్రకటన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇతర పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఎస్పెషల్లీ పార్టీలకు ఓట్లేసేది మేనిఫెస్టోని బట్టి, సో ఆ మేనిఫెస్టోకి మించి ప్రస్తుతానికి ఆయన చేసినటువంటి ప్రకటన ఆయా సామాజిక వర్గాలని ఆకర్షిస్తోంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో మొత్తానికి ఒక ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాన పార్టీలను ఒక ఆలోచనలో పడేసే విధంగా ఇవాళ ఒక కొత్త ప్రాతి ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చారు. తమకు అధికారం కట్టబెడితే ఆ మూడు సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు ఐదు సంవత్సరాల పాటు సీఎం కుర్చీని ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పినటువంటి ప్రకటన ఏదైతే ఉందో ఇది ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఒక సంచలనంగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో సాధ్యాసాధ్యాలు కూడా దాదాపుగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయన చెబుతున్నటువంటి పరిస్థితుల్లో సో చూడాలి ఏ విధంగా భారతీయ జనతా యువజన పార్టీ ముందుకెళ్ళబోతుంది, ఇవాళ పూరించినటువంటి సమర సంగ్రామం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ ఈశ్వర్తో Raju, Prime nine news, Anantapur.